వైసీపీ హయాంలో తిరుపతి ఎస్వీ ఆయుర్వేదిక్ ఫార్మసీలో భారీ అక్రమాలు జరిగాయని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. గత పాలక మండలి నిర్ణయంతో ఔషధ తయారీ కోసం కొనుగోలు చేసిన యంత్రాలు ప్రారంభించిన రోజే దగ్ధమయ్యాయన్నారు. నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసిన యంత్రాలు పాత సామాన్లు అమ్మకానికి వేసిన నలభై వేల రూపాయలకు కూడా రావన్నారు. ఈ ఘటనలో మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కళ్లకు కనబడవా అని ప్రశ్నించారు. ఈ అక్రమాలపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టేలా చూస్తామన్నారు.
వెంకటేశ్వర స్వామికే పంగనామాలు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. టీటీడీ బోర్డు రెజల్యూషన్ డేటెడ్ పదిహేడు రెండు రెండు వేల ఇరవై రెండు మిత్రులారా, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు ఆ రోజు టీటీడీకి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు నాలుగు కోట్ల రూపాయలకి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఫార్మసీలో మందులు తయారు చేసి దాన్ని ఆయుష్ డిపార్ట్మెంట్కి పంపించి తద్వారా మనకు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆదాయం వస్తుంది ప్రతిపాదిస్తే దాదాపు ఈ నాలుగు కోట్ల రూపాయల మిషనరీ ఈరోజు తుక్కుకేస్తే నలభై వేల రూపాయలు కూడా రాదు మిత్రులారా. ఒక మిషన్ ఏమో కాలిపోతా ఉంది, ఒక మిషన్లో పౌడర్ వేస్తే మొత్తం ఆ పక్క ఈ పక్క లీకే బయట వచ్చేస్తుంది పౌడరు, ఇంకో మిషన్ విచిత్రంగా బోర్డులు ఎగిరి పడిపోతున్నాయి మిత్రులారా. ఈ దుర్మార్గులు స్వామివారి డబ్బుని ఇలా దుర్వినియోగం చేయడం మంచిది కాదు. వెంటనే దీని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్న వైసీపీ ప్రభుత్వం ఇవి కనపడదా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, నాతో పాటు రమ్మని చెప్పండి. వైవి సుబ్బారెడ్డి గారిని కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారిని కానీ పోదాం. మీడియా సమక్షంలో శ్రీ వెంకటేశ్వర ఫార్మసీలో జరిగినటువంటి అవినీతి మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను వారిద్దరిని ఛాలెంజ్ చేస్తున్నా. సాక్ష్యాధారాలతో పాటు నేను నిరూపిస్తా. అది కాదని తప్పించుకోగలుగుతారా మీరు?